కస్టర్డ్ పౌడర్‌తో ఈజీగా, టేస్టీగా కస్టర్డ్ మిల్క్, అలాగే custard fruit salad, custard kulfi ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. చాలా ఈజీగా, టేస్టీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాల్లోనికి 2 టేబుల్ స్పూన్ custard powder వేసుకోవాలి. పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ లీటర్ పాలు పోసుకుని స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చేంత వరకు పాలని వేడి చేసుకోవాలి. పాలని ఒక పొంగు వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పంచదార వేసుకుని పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. పంచదారని పూర్తిగా కరిగిన తర్వాత మనం కలుపుకున్న కస్టర్డ్ పాలను కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఒక 4-5 నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత పాలనేవి కొద్దిగా చిక్కబడతాయి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత కొద్దిగా గిన్నెలోకి పాలను పోసుకుని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనకు నచ్చిన ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. పాలనేవి చల్లగైన తర్వాత మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నిటిని వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా custard fruit salad రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ సమ్మర్లో ఇలా తీసుకోవడం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ, అలాగే వేడి కూడా తగ్గుతుంది. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మిగిలిన పాలని కుల్ఫీ ముడ్స్లో కానీ లేదంటే కనుక గ్లాసులైనా సరే పోసుకోవచ్చు. పైన ఫాయిల్ పేపర్ పెట్టుకుని, హోల్ పెట్టుకుని, ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకుని ఒక 4-5 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 4-5 గంటల తర్వాత తీసిన వెంటనే కాకుండా ఒక 2 నిమిషాల తర్వాత దీన్ని డీమోల్డ్ చేసుకోవడమే. మిగిలిన పాలని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత గ్లాసులోనికి సర్వ్ చేసుకుంటామే. ఇలా కస్టర్డ్ మిల్క్, అలాగే కుల్ఫీ, అలాగే custard fruit salad కూడా ఈజీగానే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా సమ్మర్ స్పెషల్ ఈజీగా తయారు చేసుకోవచ్చు.